ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లా కావాలంటే ఆదోని ఒకటే జిల్లా ఎవరు ఇవ్వరు. చుట్టుపక్క ఉన్న వెనుకబడిన నాలుగు నియోజకవర్గాలు ఆలూరు, మంత్రాలయం, కర్నూలు, ఎమ్మిగనూరు, ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అధికార అపోజిషన్ పార్టీలు, మిత్రపక్షాలు, సిపిఐ, సిపిఎం, ప్రజా సంఘాలు, వ్యాపార వర్గాలు అందరూ కూడా జిల్లా కావాలనేది. ఒక్క ఆదోని జిల్లా ఏర్పడితే మన ఐదు నియోజకవర్గాల ప్రజలకి మరి అందరికీ మంచి జరుగుతుంది అనేది అందరి యొక్క అభిప్రాయం. మరి ఏ ఉద్యమమైనా ఒక్క రోజుతో కాదు. ఎందుకంటే జిల్లాలు, మండలాలు, పంచాయతీలు దీని గురించి కమిటీ వస్తుందని కర్నూలుకి ఆడిటోరియంలో ప్రోగ్రాం ఉంటుందని చెప్పి అది క్యాన్సిల్ అయిపోయి, ఆ రోజే ఆ కమిటీ వచ్చింటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ రోజు వాళ్ళకి తెలియజేస్తూ అది ఒక ఉద్యమ అంటే ఒక ఈ నిరాహార దీక్ష అనుకోండి, ఊరేగింపులు అనుకోండి, ర్యాలీలు అనుకోండి, రిక్వెస్టింగ్ టైప్. మనం ఎవరైనా ఈ ఐదు నియోజకవర్గాల్లో ఉన్న అన్ని పార్టీల నాయకులు ప్రభుత్వాన్ని మనం అందరూ కూడా మా ఆదోనిని జిల్లా చేస్తే ఐదు నియోజకవర్గాల సంతోషిస్తాం. మరి ఇది ఎప్పటి నుంచో ఉన్న కార్యక్రమం, కానీ గతంలో జరగలేదు. మరి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి అందరూ కూడా సవినయంగా, గౌరవంగా మా ఐదు నియోజకవర్గాలు ఆదోని జిల్లా చేయండి సార్ అని రిక్వెస్టింగ్ టైప్ పైన అందరు కలిసికట్టుగా అడగడానికి అందరు కూడా కృతనిశ్చయంతో ఉన్నారు. మా అందరికీ మీరు జిల్లా అధ్యక్షుడు కాబట్టి ఎవరు అపాయింట్మెంట్ చెప్పేది అవసరం లేదు. నిన్ననే సోదరుడు బిటి నాయుడు ఇక్కడ నేను చూశాను, ఆయన మాట్లాడింది కూడా రాత్రి. ఆయన కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి రేపు రాబోయే రోజుల్లో అసెంబ్లీ జరుగుతుంది, ఆ రోజు అందరు కలిసి కలుద్దామని ఇప్పుడే కొందరు సోదరులు మాట్లాడడం జరిగింది. 100 బండ్లు కానీ పోదామని. అంత అవసరం లేదు. ఒక ముఖ్యమైన వాళ్ళు ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఒక 100 మంది ముఖ్యమంత్రి గారి దగ్గర ఇది రోజు రోజుకి ఇది తీవ్రంగానే అవుతుంది. తీవ్రంగా అవుతుందంటే ఎవరు అజిటేషన్ కానీ గలాట్లు కానీ ఏమీ లేదు. మాకు జిల్లా చేయండి, అందరూ సంఘీభావం తెలియజేస్తారు. ఈ రోజు 11 రోజులైంది, ఇంకా కొనసాగుతుంది. మరి రోజు ఒక్కోరు ఒక్కోరు మరి అన్ని రాజకీయ పార్టీల నాయకులు కూడా వచ్చి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మరి మొన్ననే ఆలూరు ఎమ్మెల్యే వైకాపా పార్టీ ఇరుపచ్చి గారు మద్దతు ఇచ్చారు. నిన్న బాలనాగిరెడ్డి గారు ఇచ్చారు. ఇప్పుడు మరలా మా జిల్లా అధ్యక్షుడు కూడా మద్దతు తెలిపారు. మరి ఇంకొక అర్ధ గంట గంట లోపల రాఘవేంద్ర రెడ్డి, ఆలూరు ఇన్ఛార్జి జ్యోతి వాళ్ళు కూడా వచ్చి మద్దతు తెలుపుతారు. మరి అదేవిధంగా పత్తికొండ మరి ఎమ్మిగనూరుకు సంబంధించిన తెలుగుదేశం వైకాపా పార్టీ నాయకులు కూడా వాళ్ళు కూడా వచ్చి మద్దతు తెలుపవలసిందిగా వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ 5 నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆదోని జిల్లా అయితే చరిత్ర, ఆదోని చరిత్రని ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో చాలా నీట్ గా రాశారు. అందరూ కూడా చదవండి, ఆంధ్రజ్యోతిలో చాలా నీట్ గా రాశారు. మొదట బళ్ళారి జిల్లా, ఇదే మన తిక్కారెడ్డి గారు చెప్పినట్లు 4 రాజధానులు చూసినాం మనం ఆదోని వాళ్ళు. మరి ఈ రోజు మనం జిల్లా కావాలని కోరుతున్నాం. ఇది ఇక్కడ పుట్టిన ఈ 5 నియోజకవర్గాల్లో ఉన్న ప్రతి ఒక్క ఆకాంక్ష. మరి మీరు రెగ్యులర్ గా ఎక్కువగా ముఖ్యమంత్రి గారితో కానీ లోకేష్ బాబు గారితో కానీ మీకు 15 రోజులకు ఒకసారి అపాయింట్మెంట్ ఉంటుంది. మరి మీరు కూడా మా ఏరియా యొక్క సమస్యలు, ప్రజల యొక్క ఆందోళన, వలసలు ఇవన్నీ కూడా చాలా మనకి చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి అందరూ కూడా అన్ని పార్టీల నాయకులు ఇది సమిష్టిగా, దీంట్లో ఎవరికి పేరు ప్రఖ్యాతులు అనేది లేదు, అందరూ కలిసికట్టుగా మనము జిల్లా సాధించుకునే దానికి అన్ని 5 నియోజకవర్గాల్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కానీ, ఇండస్ట్రీలకు సంబంధించిన వాళ్ళు కానీ, వ్యాపారస్తులు కానీ, ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కానీ, అందరికంటే ముఖ్యంగా ఈ స్కూల్స్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఏకీభవిస్తే అది ఒక పెద్ద ఉప్పెన. మనమేం గవర్నమెంట్కి అగెనెస్ట్ కాదు, మాకి జిల్లా ఇస్తే మా ప్రాంతం బాగుపడుతుంది సార్, మాకు దయచేసి మీరు ఇప్పటికి మొన్న 3 జిల్లాలు అనౌన్స్ చేశారు, 26/3, 29 అయినాయి, ఇంకొక జిల్లా మా ప్రాంతానికి ఇవ్వండి, మేము కర్ణాటక బార్డర్లో ఉన్నాం, ఆలూరు కానీ మరి మంత్రాలయం కానీ ఆదోని కానీ మేమంతా కర్ణాటక ప్రాంతంలో ఉన్నాము, దయచేసి మాకు ఇవ్వాలని మనమందరూ కూడా ఇక్కడ ప్రజల యొక్క అభిప్రాయం మేరకు పనిచేసే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి తిక్కారెడ్డి గారు చెప్పినట్లు మనము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోవడానికి ఆ కమిటీ వచ్చి అది క్యాన్సిల్ అయింది. ఆ కమిటీ వచ్చిన రోజు ఉంటే అది ఒక కొలికి వచ్చేది. ఆ రోజు రిప్రజెంటేషన్ చేసేవాళ్ళు పేపర్ కూడా ఇచ్చారు, ఎవరైనా వచ్చి మీరు చెప్పండి అని. ఆ కమిటీ క్యాన్సిల్ అయింది. ఆ క్యాన్సిల్ అయిన తర్వాత ఇది జరిగింది. మరి 11 రోజుల నుంచి మనం ఇక్కడ ఏర్పాటు చేశాం. మరి నిన్ననే మా తమ్ముడు ఉమాపతి గారు కూడా విజయవాడ పోతే లోకేష్ బాబు గారితో కూడా మాట్లాడడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా ఇది ఆలస్యము అయింది కదా అని ఒక అభిప్రాయం చెప్పినట్లు మనం దాన్ని మరలా మనమందరూ కూడా మరలా దీన్ని ఒక అందరూ కలిసి ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎవరెవరు రాజకీయాల్లో ఉన్నారో కమ్యూనిస్ట్, సిపిఐ, బీజేపీ, జనసేన, కాంగ్రెస్ ఎవరిని కూడా విస్మరించకుండా ప్రజా సంఘాలు, అన్ని కుల సంఘాలు అందరూ కూడా పోయి ఒక రిప్రజెంటేషన్ లేదా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఈ రేపు 1వ తారీఖు ఎక్కడైనా మన దగ్గరలో ఏదైనా పెన్షన్ అట్లా వస్తే మనకేదో అందుబాటులో దగ్గరలో వచ్చినప్పుడు కూడా రిప్రజెంట్ చేయొచ్చు. ఆ రకంగా తిక్కారెడ్డి గారు కొద్దిగా బాధ్యత తీసుకుంటారని ఆలోచిస్తున్నాను. మనం ఆదోని జిల్లా సాధించుకుంటే ముప్పు అవుతుంది. దానికి మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అందరూ నాయకులు, కార్యకర్తలు, మరి వైకాపా party, BJP, Janasena, Congress, CPI, CPM ప్రజలందరూ కూడా ఈ జిల్లా సాధించుకునే దానికి అందరూ తమ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఈ జిల్లాని సాధించడానికి మేమందరం కూడా కృషి చేస్తాం. మరి అదేవిధంగా ఈరోజు మరి ఆలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన మా కోడలు జ్యోతి గారు ఇప్పుడు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ దీక్ష చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ మన ఆదోని జిల్లా కోసం ఇక్కడ ప్రయత్నం చేస్తున్న, చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మనం ఆదోని జిల్లా కోసం ఎందుకు ప్రయత్నం చేస్తా ఉన్నామంటే, మనం కర్నూలుకి వెళ్ళాలంటే దగ్గర దగ్గరగా 120 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ప్రతి ఒక్కరూ ఏదైనా ఆఫీస్ పనులు ఉంటే కూడా అందరికీ చాలా ఇబ్బంది కూడా కలుగుతా ఉంది. అలాగే మా ఆలూరు నియోజకవర్గం నుంచి అయితే దగ్గర దగ్గరగా 140 నుంచి 150 కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి వస్తా ఉంది. ఒక ఆఫీస్కు ఏదైనా చిన్న పని కోసం వెళ్ళాలన్నా, వైద్యం కోసం కానీ, ఇట్లా కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎక్కడికి ఏం పని ఉన్నా కర్నూలుకి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అధికారులు కూడా ఒక్కొక్కసారి లేకపోవడంతో కూడా మళ్ళా తిరిగి ప్రజలు చాలా ఇబ్బందులు కూడా పడతా ఉన్నారు. అలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని మేము కూడా ఆదోని జిల్లా ఏర్పాటు చేస్తే కూడా బాగుంటుందని చెప్పేసి మేము కూడా ఆలోచిస్తా ఉన్నాం. మేము కూడా ఇంతకు ముందు మా మామగారు మీనాక్షి నాయుడు గారితో కూడా చెప్పడం కూడా జరిగింది. ఈ విషయంలో మేము సపోర్ట్గా ఉంటాం ఆలూరు నియోజకవర్గం తరఫున అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రయాణం చేసేటప్పుడు కూడా ముందుగా హాస్పిటల్ కూడా కర్నూలులో జిల్లా అయితే మనకు ఆదోని జిల్లా అయితే హాస్పిటల్ కూడా ఎక్కువగా డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పేసి అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందడంతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీస్ అన్నిటికి కూడా బాగుంటుందని చెప్పేసి కూడా మేము కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి ఏదైనా ఆరోగ్యం నిమిత్తం మెరుగైన వైద్యం కోసం కూడా, ముఖ్యంగా వైద్యం విషయంలో చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. మనకి ఇట్లా జిల్లా, ఆదోని జిల్లా అయితే అది కూడా మనకు నెరవేరుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆదోనిలో ఇప్పటికే ఆల్రెడీ చాలా డెవలప్మెంట్ ఉంది. ఇలాంటి చోట జిల్లా పెడితే ఇంకా ఎక్కువ ఇబ్బంది కూడా ఉండదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా పురాతనమైన, ఎంతో చరిత్ర ఉన్న ఆదోని నియోజకవర్గంలో ఆదోని జిల్లాను ఏర్పాటు చేస్తే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలకు కూడా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ ఇది సెకండ్ బాంబేగా కూడా పేరు చెంది ఉంది. ఇక్కడికి ఎంతో మంది ప్రతి ఒక్కరికి బాంబే తర్వాత ఆదోని అంటే తెలియని బిజినెస్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. దానికోసం అని చెప్పేసి మేము కూడా ఆదోని జిల్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి మా ఆలూరు నియోజకవర్గం తరపున మేము కూడా కోరుకుంటున్నాం. మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఎన్డీఏ కూటమి తరపున మన అలాగే పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి అలాగే తీసుకెళ్లి ఎన్డీఏ కూటమి ద్వారా మనకు ఆదోని జిల్లా ఏర్పాటు చేయడానికి కూడా మేము గారి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మన అధ్యక్షులు మన తిక్కారెడ్డి అన్న గారు ఈ ఆల్రెడీ ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం కూడా జరిగింది. మేము కూడా అన్నగారికి కూడా మరొక్కసారి మా నియోజకవర్గం తరఫున కూడా ఆదోని జిల్లాను ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మేము కూడా అన్నకు కూడా మళ్ళీ ఒక లెటర్ కూడా మేము సబ్మిట్ చేస్తామని చెప్పేసి కూడా మా ఆలూరు నియోజకవర్గ ప్రజల తరఫున మా తరఫున కూడా తెలియజేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ పొద్దున్నే మాట్లాడినాము, ఇంధనం కూడా రెడీ చేసుకుంటున్నాం. డబ్బు చిన్న వాళ్ళని ఎవరన్నా అడగము, పెద్ద వస్తారు సార్. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక 5 వెహికల్స్
అట్లే కాదు, ఇప్పుడు ఆల్మోస్ట్ 3 నియోజకవర్గాలకు సంబంధించిన తెలుగుదేశం వైకాపా పార్టీ వాళ్ళు అందరూ కూడా సపోర్ట్ చేశారు. ఇంకా 2 నియోజకవర్గాలు
తీసుకొస్తాం
ఎమ్మిగనూరు అండ్ పత్తికొండ వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము. వాళ్ళు దొరకడం లేదు. ఎందుకంటే అందరూ 5 నియోజకవర్గాలకు సంబంధించిన అధికార అపోజిషన్ లీడర్లు, మిగతా పొలిటికల్ పార్టీస్ అందరూ కలిసి ఇది చేయాలి. అది చేద్దాం. కొద్దిగా ఓపిక పట్టండి. ఆయన ఆ పిల్లుడు ఎవరో మాట్లాడినాడు, కొద్దిగా ఆవేశంగా మాట్లాడింది మనం తగ్గియాలి. మనము పని చేసుకునేంత వరకు అందరూ కలిసి ఎవరిని విమర్శ చేసేది కానీ ఎవరిని తగ్గించేది కానీ వాళ్ళు చేయలేదు అవన్నీ వద్దు.
లేదు లేదు,
మనం 5 నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజల అభిప్రాయం మేరకు మనము ముఖ్యమంత్రి గారిని పోయి రిక్వెస్ట్ చేద్దాం. మేము వెనుకబడి ఉన్నాము, మాకు చేయాలి సార్, మేము కర్ణాటక బార్డర్ లో ఉన్నామని మనం అందరూ 5 నియోజకవర్గాల ప్రజల యొక్క ఆకాంక్షను ఖచ్చితంగా నెరవేరుస్తారు ముఖ్యమంత్రి అనేది మాకు నమ్మకం ఉంది. ఆ రకంగా చేద్దాం. ఇప్పుడు నిన్న మా సోదరుడు బిటి నాయుడు కూడా చెప్పాడు, రేపు అసెంబ్లీ ఉంది అందరు కలుస్తామని.
అవునన్నా.
మరి మా జిల్లా అధ్యక్షుడు కూడా చెప్పాడు. తర్వాత మరి ఎమ్మెల్యే పార్థసారథి గారు కూడా, ఆయన కూడా రేపు అసెంబ్లీ, అందరు కలిసి ఆ రోజు ఒక 100 మంది, మనం ఎక్కువ మంది పోయి అక్కడ మనమేమి ఒక పద్ధతిగా ఇటువంటి కార్యక్రమాలు శాంతియుతంగా పద్ధతిగా ఎవరిని కించపరచకుండా ఏ పార్టీని తక్కువ చేసి మాట్లాడుకోకుండా మనందరి కాన్సెప్ట్ ఆదోని జిల్లా సాధించడం శాంతియుతంగా చేద్దాం.
మీరు ఎట్లంటే అపాయింట్మెంట్ ఒకటి ఇప్పియండి అన్న.
అపాయింట్మెంట్ మా జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, చూసుకుంటాడు.
మేము జేఏసీ వాళ్ళు ఈ రోజు ఈవినింగ్ మీటింగ్ చేసుకుంటాము.
5 తాలూకాల వాళ్ళు ప్రజెంటేషన్ ఉండాలి.
5 తాలూకాల లెటర్లు కూడా తీసుకొస్తాము. Thank you అన్న.
వాళ్ళు కూడా వస్తారు.
మీ దగ్గర కలుస్తాము.
మా తెలుగుదేశం సంబంధించిన వాళ్ళందరినీ తెచ్చే బాధ్యత మీనాక్షి అన్నది నాది. మేము తెస్తాం.
మంచిది మంచిది. Thank you అన్న. Thank you.
Kurnool రాజధాని కావడం మేము సంతోషపడి ఆదోనికి వాళ్ళందరూ కూడా కర్నూలు జిల్లాకు వచ్చాం. బళ్ళారి నుంచి మేము బళ్ళారి జిల్లా వాసులం. బళ్ళారిని వదులుకొని, మంచిగున్న బళ్ళారిని వదులుకొని కరువు కాటకాలున్న కర్నూలుకి మమ్మల్ని తీసుకొచ్చి రుద్దినారు. ఇప్పుడు రాష్ట్రాలు మెడ్రాస్ రాజధాని ఉండింది అప్పుడు మాకు, తర్వాత కర్నూలు రాజధాని ఉండింది, తర్వాత హైదరాబాద్ రాజధాని, ఇప్పుడు అమరావతి రాజధాని. 4 రాజధానులు చూసినటువంటి ప్రాంతం మా ఆదోని ప్రాంతం. ఈ 5 తాలూకాలు ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆదోని, ఆలూరు, పత్తికొండ. మొదటి నుంచి 1800 ఇది మున్సిపాలిటీ, ఫస్ట్ మున్సిపాలిటీ ఎక్కడ ఆదోని మున్సిపాలిటీ బ్రిటిష్ కాలంలోనే చేశారు.
బ్రిటిష్ కాలం
ఇది రెండో బాంబేగా వ్యాపారానికి ప్రసిద్ధి. ఎన్నో కర్మ, ఎన్నో ఇది కూడా ఒకప్పుడు సట్టా వ్యాపారం అంటే స్టాక్ మార్కెట్ ఉన్నటువంటి పరిస్థితి మాది.
వ్యాపారం లేదు,
ఈ రోజు జిల్లాల విభజన జరిగింది.
సెకండ్ బాంబే అనేది ఓన్లీ సట్ట.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జిల్లాల విభజన జరిగింది. వాళ్ళు ఏం చేశారు, ఒక పార్లమెంట్కి ఒక జిల్లా చేశారు. అప్పుడు మనం ప్రెజర్ చేయలేకపోయినాం. ఇప్పుడు నిన్న 3 జిల్లాలకు చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి గారు చేశారు. వాళ్ళు డిమాండ్ ఉన్న చోట చేశారు. మన డిమాండ్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి మనం తీసుకొని పోనే లేదు. ఎందుకనంటే ఈరోజు జిల్లాలు నిన్న క్యాబినెట్ వచ్చింది, ఈరోజు నన్ను పిలిచారు. నిన్న క్యాబినెట్ ఆమోదం అయిపోయింది. అడగంది అమ్మాయినా అన్నం పెట్టరు. మనం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్దాం. సార్, మేము వెనుకబడిన ప్రాంతం, మేము మీ వాళ్ళం కాదు, మేము కర్ణాటక వాసులం, మిమ్మల్ని నమ్మి వచ్చినాం. ఈ 5 తాలూకా వాళ్ళు బళ్ళారి జిల్లా వాసులం, మేము తాగడానికి నీళ్లు లేవు, వ్యవసాయానికి నీళ్లు లేవు, మీరు వచ్చేదో డెవలప్మెంట్ చేస్తున్నారు సార్, ఆ డెవలప్మెంట్ తోడుగా మాకు జిల్లా అయితే ఇంకా బాగుపడుతుందని మనం పోయి సార్ని అడుగుదాం. మా లీడ్ తీసుకుంటాం సార్ని తీసుకునేదానికి. సాధ్యాసాధ్యాలకి లేదు, మాకు డెవలప్మెంట్ అన్నా ఈరోజు అవసరం. కాబట్టి రేపు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి అన్ని పార్టీలు వాళ్ళు వస్తే తీసుకొని వెళ్ళే బాధ్యత నాది, మీనాక్షి నాయుడు గారిదని మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. ఆయన ఎనీ టైం చంద్రబాబు నాయుడు గారు అవైలబుల్ ఉంటారు. ఇటువంటి విషయాలపైన మాట్లాడి ఆయనతో తుది చేసుకుందాం. దయచేసి దీంట్లో రాజకీయాలు వద్దు. ఆదోని జిల్లా కావాలనేది ప్రజల ఆకాంక్ష.
ఆదోని జిల్లా కావాలని ప్రజల ఆకాంక్ష. దాన్ని తెలుగుదేశం, వైఎస్ఆర్, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ అని చెప్పి రాజకీయాలు పెట్టుకుంటే మళ్ళీ వెనకబడిపోతాం. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వాటికి మద్దతు ఇస్తారు. నిన్న ఒక 3 జిల్లాలు కూడా చేశారు. ఆదోనిని ఇంత పెద్ద మండలం ఉంటే దాన్ని రెండుగా చేశారు. కాబట్టి ఆయన చేస్తాడు. మనం వెళ్ళి మనకు కావాల్సిన విషయాలన్నీ కూడా సీఎం గారిని కలుద్దాం. ఇలా కూర్చొని మనం చేసే విషయాలు ఏమి కూడా సీఎం నోటీసులో లేవు. నేను జిల్లా అధ్యక్షుడికి చెప్తున్నాను, చంద్రబాబు దృష్టిలో ఆదోని జిల్లా కావాలన్నటువంటి రిప్రజెంటేషన్ మాకు రానే లేదు. ఇది క్లియర్. పేపర్లు చూడాల్సిందే తప్ప రాలేదు. ఇప్పుడు మీరు అందరు వస్తున్నారు కాబట్టి చెప్తున్నాం, మనం అందరు పోదాం. మీ ఎమ్మెల్యేని తీసుకెళ్తాం, మాజీ ఎమ్మెల్యేని తీసుకొస్తాం, మా పార్టీ వాళ్ళందరూ ఎవరు వచ్చినా వాళ్ళని తీసుకొని వెళ్తాం. Thank you.
ప్రజల ఉద్యమాల్లో పాల్గొంటే ఆదోని జిల్లా అవుతుంది అంటున్నారు సార్. మరి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు సార్ మీరు?
ఇది నేను ఇంతకుముందే చెప్పాను. నేను
ఇప్పుడు మీరు ఇట్లా క్వశ్చన్లే వేస్తారు. ఆ? ప్రజాప్రతినిధులు కూడా ఇప్పుడు అందరూ కూడా కావాలనేది ప్రజల ఆకాంక్షలు బట్టి అందరిలో కూడా వచ్చింది. సాధించేదానికి ప్రజల్ని కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు కలుపుకొని సాధించేదానికి విశ్వ ప్రయత్నం చేస్తాం. దానికి మీరు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా మీ సహాయ సహకారాలు కూడా చాలా అవసరం.
రైట్.
ఉంటాం, వదిలేయకమ్మా.